హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో అంతా మా మమ్మీ చెప్తుంది, వినండి. స్టార్ట్ చేయమ్మా.
నువ్వు
స్టార్ట్.
నవ్వుతున్నావని ఏమనుకోమాకండి. ఏమండి ఈ సెటప్ అంతా చూస్తే ఏమనిపిస్తుందండి మీకు? ఏమన్నా బిర్యానీ చేసుకొని వీళ్ళు బిర్యానీ తింటున్నారేమో అనుకుంటారేమో, కాదండి. మీరు నవ్వుతున్నందుకు ఏమనుకోమాకండి. ఇప్పటికి 5-6 టేకులు అయినాయండి. మా పాప ఏదో ఒకటి చెప్పి నవ్విస్తుందండి, అందుకనే ఇంకా ఏం లేదండి. మా పాప ఫ్రెండు కొత్తగా అంటే మరి ఎప్పటి నుంచో తెలియదు నాకు, ఎప్పటి నుంచో 2 సంవత్సరాల నుంచి.
2 ఇయర్స్ నుండి చేస్తుంది. Chicken pickle and prawn pickle business start చేసింది అనమాట. ఎప్పటి నుండో చేస్తుంది. తను ఏంటంటే జస్ట్ విజయవాడ వరకు కొరియర్స్ చేసింది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎక్స్పాండ్ చేద్దామని చెప్పేసి మేము ప్రమోషన్ వీడియో కాదండి, మేము మీకు ఎవరికన్నా నచ్చితే ఆల్ ఓవర్ ఇండియా ఇంక ఇప్పుడు కొరియర్ చేస్తుంది అనమాట. సో ఈ వీడియో చూసి మీకు ఎవరికైనా నచ్చినట్టయితే మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. Chicken pickle and prawns pickle మా ఫ్రెండ్ బిజినెస్ అనమాట అది.
ఇది ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదండి.
కాదు. అండ్ మాకైతే నచ్చితే తప్ప మేము పెట్టమండి వీడియో కూడా.
మా పాప ఫ్రెండు, మా పాప ఎంతో నాకు హారిక తన పేరు, హారిక కూడా నాకు అంతేనండి, మా పాప లాగానే.
హారిక.
మా పాప దగ్గరికి వచ్చారంటే హారిక మా రాకుండా ఉండదు.
అవును, నా కోసం కంటే ఎక్కువ మా మమ్మీ కోసం వస్తా ఉంటది అనమాట ఇంటికి.
ఆంటీ వచ్చిందని తెలిస్తే వస్తారంట. మా బాబు ఫ్రెండ్స్ కూడా అలానే.
అవును, మా అన్నయ్య ఫ్రెండ్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ మమ్మీ కోసం ఎక్కువ వస్తూ ఉంటారు ఇంటికి.
ఏం లేదండి, ఒకరోజు పాప దగ్గరికి వచ్చినప్పుడు నాకు చికెన్ పచ్చడి వేసి పెట్టావు కదమ్మా, వేస్తే నాకు చాలా నచ్చిందండి.
అవును,
అంటే పాప వాళ్ళు అప్పుడప్పుడు బయట నుంచి చికెన్ పచ్చడి తెచ్చుకుంటారనమాట. నేనన్నా బాగుందమ్మా అంటే, లేదమ్మా హారిక దగ్గర నుంచి తీసుకో, హారిక ఇచ్చిందంట. తనకి హారిక ఊరికే టేస్ట్ చేయమని ఇచ్చిందంటండి మా పాపకి.
నాకు కొంచెం టేస్ట్ చేయమని అట్లా మధ్య మధ్యలో పంపిస్తూ ఉంటది అనమాట నాకు.
కానీ నాకు చాలా నచ్చిందండి. నేను నచ్చితే తప్ప వీడియోలో నేను పెట్టనండి, నిజంగా చెప్తున్నానండి.
అవును,
నాకైతే ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానండి. నేనైతే రొయ్యలు పచ్చడి అయితే తినలేదమ్మా.
చికెన్ ఒకటి టేస్ట్ చేసా.
నేనైతే చికెన్ పచ్చడి అయితే తిన్నానండి, నాకైతే బాగా నచ్చింది. గ్రేవీతో మనం చికెన్ పచ్చడి పెడితే ముక్కలు ముక్కలుగా ఆయిలీగా ఉంటుంది, కానీ ఇది గ్రేవీ ఉండదు.
అవును, ఉండదు, ఇది చాలా గ్రేవీ వస్తుంది.
గ్రేవీ అన్నం బాగా కలుస్తుందండి. మొన్న బాబు కూడా అమెరికా, అదే ఇండియా వచ్చినప్పుడు అమెరికా వెళ్ళేటప్పుడు కూడా బాబు వాళ్ళకి కూడా నేను 2 కేజీలు చికెను, 2 కేజీలేమో రొయ్యలు, అంటే రొయ్యలు పచ్చడి తీసుకున్నాను అనమాట.
ప్రాన్స్.
పార్సిల్ చేశాను. పార్సిల్ కూడా ఎలా చేస్తుంది చెప్పమ్మా,
అవును, పార్సల్ కూడా యుఎస్ పంపించాలి కాబట్టి మనకి యుఎస్ పంపించే అయితే అన్ని కూడా యుఎస్ ప్యాకింగ్ మొత్తం చేసి తను నీట్గా రాసి పంపిస్తుంది.
అన్నీ ప్యాకింగ్ చాలా బాగా చేసిందండి.
తను చాలా నీట్గా చేస్తుందండి ప్యాకింగ్ కానీ, అండ్ పికిల్స్ కూడా తను అసలు మామూలుగానే ఓసిడి అనమాట, దానికి చాలా నీట్నెస్ ఎక్కువ, బాగా అసలు చాలా నీట్నెస్ ఎక్కువ.
అవును అవును, నీట్నెస్ ఎక్కువ అండి. అది మట్టికి నిజంగా చెప్తున్నానండి. అవును,
ఇవన్నీ కూడా చాలా హైజీన్ గా చాలా నీట్ గా చేసిన పికిల్స్ అన్నమాట.
ఆ విషయంలో నేను నిజంగా ఒప్పుకుంటా.
అవును,
తనకి చాలా శుభ్రం అంటే నీట్నెస్ ఎక్కువ. అదొకటి నేను ముందు చెప్పాను, ఇది ప్రమోషన్ వీడియో కాదు, నాకు నచ్చింది కాబట్టి నేను చెప్తాము. మనం చెప్తే కొంచెం ఇంకో నలుగురు తీసుకుంటారు, తనకి హెల్ప్ అవుద్ది.
అవును, మీరు జస్ట్ ఎక్కువ కూడా పెట్టుకోకండి, కావాలంటే హాఫ్ కేజీ నుండి ఆర్డర్స్ తీసుకుంటారు అనమాట. ఒక్కసారి హాఫ్ కేజీ తీసుకొని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్దని అనుకుంటున్నాము.
నచ్చితేనేనండి.
నచ్చితే ఇంకొంచెం నెక్స్ట్ టైం ఎక్కువ ఆర్డర్ పెట్టుకోండి, ఉండదు
చికెన్ పచ్చడి అయితే నచ్చకపోవటం అంటూ ఏముండదండి. నచ్చితేనే మీరు మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి.
ఆర్డర్ పెట్టుకోండి. మీకు నమ్మకం ఉంటే మీ ఇష్టం, ఎన్ని కేజీస్ అన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంటే
జస్ట్ మీకు టేస్ట్ ఒకసారి చూడాలనుకుంటే జస్ట్ హాఫ్ కేజీ ఆర్డర్ పెట్టుకొని చూడండి.
అవునండి,
చికెన్ పచ్చడి కానీ ప్రాన్స్ కానీ రెండు చాలా బాగుంటాయి.
అవునండి,
చికెన్లో బోన్ ఉంటుంది, బోన్లెస్ ఉంటుంది. అండ్ ప్రాన్లో medium size and jumbo size prawn pickle అనమాట. సో నేను ఇప్పుడు ఒక మెనూ కార్డ్ పెడతాను తంది, ఆ రేట్లు అన్నీ కూడా దాంట్లో డిస్ప్లే దాంట్లో ఉన్నాయన్నమాట.
అవును. ఇచ్చిందా?
సో మీరు క్లియర్గా రేట్స్ కూడా చూసుకొని అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను తనది కింద డిస్ప్లే చేస్తాను. మీకు ఏమైనా ఆర్డర్స్ పెట్టుకోవాలనుకుంటే ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తను ఇంకా మీకు కావాలంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చికెన్లో చికెన్ కీమా కూడా ఉంది. సో అవన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేసి కనుక్కోండి.
తను కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం ఆర్డర్ ఇచ్చినప్పుడే చేస్తుందండి.
అవును అవును,
చేసి అలా పెట్టుకొని మనం కావాల్సినప్పుడు వెంటనే ఇవ్వడం అలా ఏం చేయదండి.
అట్లా ఏముండదు. అవును
మనం హాఫ్ కేజీ అంటే హాఫ్ కేజీ, కేజీ అంటే కేజీ.
అవును
మొన్న మా బాబు వాళ్ళకి కూడా ముందే చెప్పానండి, 2 డేస్ ముందే చెప్పాను నేను. నాకు ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రోజులు మళ్ళీ ముందే తీసుకోవడం ఎందుకని కూడా ఆ పాప కూడా అందండి. అంటే 2 డేస్ ముందు చెప్పినా నాకు చాలా అంటే అంది.
అవును.
2 కేజీలేమో చికెను, 2 కేజీలేమో ప్రాన్స్.
ప్రాన్స్
కోడలు వాళ్ళ అక్క వాళ్ళు కూడా యూఎస్లోనే ఉంటారండి, వాళ్ళకి వీళ్ళకని తీసుకున్నాం 2 కేజీలు.
అవును,
ఇప్పుడు మనం పచ్చడి ఎలా ఉందో చూద్దామండి, కలర్ కానీ.
అసలు కలర్ కానీ అదంతా మీరు ఒకసారి చూడండి.
ఇదిగోండి
ఇది చికెన్ పికిల్.
ఇది చికెన్ అండి.
చికెన్ పికిల్
చికెన్లో బోన్లెస్ 2.
బోన్ రెండు ఉంటాయి. నాటుకోడి ఉంది అండ్ చికెన్ కీమా కూడా ఉందన్నమాట.
నాకైతే గ్రేవీతో చికెన్ పచ్చడి బాగా
పీస్ కూడా కొన్ని కొన్ని చికెన్ పికిల్స్ అసలు నవ్వలేము, అంతా గట్టిగా ఉంటాయి పీసెస్.
అలా మట్టికి అస్సలు.
అస్సలు అలా ఉండదు, చక్కగా ఎలా ఎంతైతే ఉండాలో పచ్చడికి అట్లా ఉంటది అనమాట పీస్ కూడా, చికెన్ పీస్.
అవును, అన్నం కూడా బాగా కలుస్తుందండి.
అవును
పెద్ద పెద్ద ముక్కలుతో ఉండి ఏదో అన్నం కలవకుండా మనం అది పంటి కింద నలగకుండా అలా ఉండకుండా తను
అవును, నాకు పంపిస్తే మటుకి ఇంకా నేను కర్రీతో కూడా కాకుండా ఒక వారం అంతా ఇంకా చికెన్ పికిల్తోనే తింటా ఉంటాను అనమాట నేనైతే.
ఈ పాప వాళ్ళు ఎక్కువగా చికెన్ పచ్చడి స్టాక్ పెట్టుకుంటారండి,
మాకు అవును బాగా ఇష్టం అనమాట నాకు.
పెట్టుకుంటారు.
మా ఫ్రెండ్ అని కాదు కానీ టేస్ట్ మట్టికి నిజంగా చాలా బాగుంటుందండి.
అవునండి.
ఒకసారి మీరు ఆర్డర్ పెట్టుకొని చూడండి.
మీరు ఇదేమో చికెన్ అమ్మా, ఇదిగో బోన్లెస్ ఇది.
ఇది చికెన్.
నిన్న నైటే ఇచ్చి వెళ్ళిందండి.
అవును,
ఇలా ఈ ముక్కలు కూడా అండి పెద్ద పెద్దగా ఉండట్లేదండి, చక్కగా అన్నంలో కలిసిపోయి తినేలాగా.
చక్కగా చిన్నగా. అవును
మనం ఇంట్లో చేసుకుంటేనండి ఇంతింత లావు చికెన్ ముక్కలు ఫ్రై చేసేసి మనకి గ్రేవీ తక్కువగా, ఆ ముక్క పట్టి కింద నలగకుండా అలా ఉంటుంది కదా చికెను.
అవును. గ్రేవీ ఎక్కువ ఉంటుంది అండ్ చికెన్ పీస్ కూడా బాగుంటుంది.
ఇలా మీరు కనిపించట్లేదు అనుకోకండి, కానీ ముక్క బాగుంది, అన్నంలో కలుపుకుంటే గ్రేవీతో బాగుంది చికెన్ అండి.
అవును. ఇది చికెన్ పిక్కల్.
ఇదేమో రొయ్యలు ప్రాన్స్, ఇదిగో
ప్రాన్స్లో ఏంటంటే 2 సైజెస్ ఉంటాయి అనమాట. మీడియం ఒకటి, జంబో సైజ్ పెద్ద సైజ్ ఒకటి. ఇది మీడియం సైజ్ అనుకుంటా.
ఇది మీడియం సైజా, ఇదిగో మీకు కనిపిస్తుందా?
ఇది ప్రాన్ మీడియం సైజ్ ఇది.
ఇది కూడా బౌల్లో వేస్తే బాగుండేది.
ఇది ప్రాన్ పిక్కల్. కలర్ కానీ చూడండి, గ్రేవీ కానీ మీకు ఐడియా కోసం చూపిస్తున్నాము.
చూడండి గ్రేవీ, గ్రేవీ చాలా గ్రేవీ అండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంత వేసుకుంటే చాలా అన్నం కలుస్తుందండి.
అవును, మీరు శాంపుల్కి ఆర్డర్ పెట్టుకొని చూడండి, మీకు టేస్ట్ నచ్చితే మళ్ళీ మీరే ఆర్డర్ చేసుకుంటారు. సో ఒకసారి చూడండి.
చేసుకుంటారు ఒకసారి.
ఇవి మన ఇంట్లో పట్టుకోవాలన్నా చాలా టైం టేకింగ్ కదమ్మా, మళ్ళీ ఆ టేస్ట్ కూడా ఎలా ఉంటుందో తెలీదు.
అవును, ఒక్కోసారి అమ్మ ఎంత బాగా వచ్చిన వాళ్ళకి కూడా కుదరదు కదా, కలరు చేస్తే తెలుస్తుంది.
ఇప్పుడు కొంచెం టేస్ట్ చేద్దాం. గ్రేవీ కూడా ఎక్కువ అన్నంలో కలుస్తుంది.
అవునండి, మా పాప ఈ వీడియో కోసం అన్నం తినలేదండి, నేను తినేసాను. కానీ చాలా
చికెన్ పిక్కలు ఒకటి, రెండు వేసి చూద్దాం కదా.
కొంచెం ఇలా ఇలా చేద్దామా, ముందు చికెన్ వేస్తా. ఇదేగా చికెన్.
అదే చికెన్.
ఇగో చూడండి, ముక్కలు పెద్దగా కనిపించట్లేదు అనుకోకండి, కానీ ఇగో చిన్న చిన్న ముక్కలైనా కలిసిపోయి మా మనవరాలు తింటుందండి కదా నిన్న కైరా చికెన్ పచ్చడితోనే.
ఆ గ్రేవీలో తెలియట్లా కానీ. అవును, చికెన్ పిచ్చింది అది.
అవును, మా మనవడికేమో రొయ్యలు పిచ్చి, మా మనవరాలకేమో చికెన్ పిచ్చి.
కైరాకి చికెన్
నాప్కిన్ మంచిదేనండి. అన్నం బాగా కలుస్తుందండి, గ్రేవీ ఎక్కువ ఉండి.
గ్రేవీ ఎక్కువ ఉంటుంది అండ్ ఎక్కువ ఓవర్ ఆయిల్ కూడా ఉండదు.
చికెన్ పచ్చడి అయితే నాకు నిజంగా నచ్చిందండి.
అవును,
నేను ముందు చెప్తున్నానమ్మా, నేను ఓపెన్గా చెప్తున్నా.
అదేలే.
మా పాప కొన్ని కొన్ని చెప్పొద్దు అంటది కానండి, నాకు నచ్చితేనే వీడియో చేస్తానన్నానండి. నాకు చికెన్ పచ్చడి అయితే బాగా నచ్చింది. హారికతో కూడా అదే అన్న, ఆంటీ మీకు నచ్చింది కదా మీరు వీడియో చేయండి అంది. ఇది మట్టికి నిజంగా చెప్తున్నా, అన్నం ఇలా అన్నం ప్లేట్ పట్టుకున్నాయి, ప్రమోషన్ వీడియో అయితే కాదండి.
అవును,
మా పాప ఫ్రెండు, మా పాప ఎంతో తను నాకంత, తనకు కొంచెం హెల్ప్ అవుద్ది అమ్మా, హెల్ప్ అవుద్ది.
అంతే. అవును
చాలా కష్టపడుతుందండి పాపం, అలిసిపోదు మనిషి.
అవును, ఇవన్నీ కూడా నిజం.
వీడియో ముందుకు రమ్మంటే అస్సలు ఎంత బ్రతిలాడినా రాలేదండి. వాళ్ళ మమ్మీ ఒప్పుకోదంటండి కదమ్మా. మా మమ్మీకి ఇష్టం ఉండదా ఆంటీ అంది. నేను రా హారిక, నువ్వు మాట్లాడితే బాగుంటుంది కదా అన్నాను కదమ్మా.
అవునవును,
నిన్న నైట్ వచ్చి చాలాసేపు ఉందని నేను ఎన్నిసార్లు అడిగాను, రా హారిక ఒకసారి నువ్వు కూడా చెప్తే బాగుంటుంది కదా అంటే పట్టు అంటే మేము ఆల్రెడీ తిన్నామండి, మాకు టేస్ట్ తెలుసు.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
కాకపోతే మీకు కూడా ఈ కలరు కానీ తెలుస్తుంది, గ్రేవీ ఇప్పుడు మేము వేసిన గ్రేవీ ఘాటుగా ఉండటం కానీ, కొన్ని పచ్చళ్ళు మంటగా,
తెలిసింది అసలు గ్రేవీ ఎంత కలిసింది. అవును, ఎంత అయితే కరెక్ట్గా, మరీ తక్కువ లేదు, అలానే మరీ ఓవర్ స్పైసీగా కూడా లేదు.
కొంచెం మసాలాలు ఎక్కువ కానీ కారం ఎక్కువ ఘాటుగా ఉండటం కానీ తినలేకపోవటం అంటూ ఉండదండి.
అవును, చాలా బాగుంది నిజంగా.
అమ్మ ఇంకా చెప్పాం, బ్యాచిలర్స్ ఉంటారు కదా
మనం అసలు కూరలు ఉన్నా కూడా మనం కూరల జోలికి వెళ్ళామన్నమాట. ఇలా చికెన్ పిక్కులు ఉంటే అంత బాగుంది టేస్ట్.
అమ్మా, ఒక్కోసారి ఒక్కొక్క కూరని మనకి మనం వండిన కూరలే మనకు నచ్చవు.
అవును, అప్పుడు ఇలా అలాంటి టైంలో చికెన్ వేసుకొని చికెన్ పిక్కులు వేసుకొని తినేసేయచ్చు.
డాడీకి ఎన్నిసార్లు చికెన్ తెచ్చి.
మెయిన్గా యుఎస్లో ఉండే వాళ్ళకి బాగా నీడ్, వాళ్ళు రోజు డైలీ వర్కింగ్ కదమ్మా, వాళ్ళు వండుకోవాలన్నా కష్టమే.
అవును అవును అవునవును అవునవును
ఇట్లా చికెన్ పికిల్స్ ఎక్కువ యూజ్ అవుతాయి వాళ్ళకి.
అవునండి. పాప
సో మీకు మీరు యుఎస్ పంపాలనుకుంటే తనకి క్లియర్గా చెప్పేస్తే యుఎస్ కొరియర్ మీరు ఏం ప్యాక్ చేయక్కర్లా, మళ్ళీ తనే నీట్గా ప్యాక్ చేసేసి పంపించేస్తుంది అనమాట.
ప్యాకింగ్ కూడా మొన్న ప్యాకింగ్ కూడా బాగా చేసింది. మనం ఇంకా చేయక్కర్లా,
అవును, ఇంకా మనం అది మళ్ళీ చేసుకో అక్కర్లేదు ఆర్డర్ పెట్టుకున్నాక.
ఒక ముద్ద కాదు రెండో ముద్ద తినాలి. తిని బాగుందమ్మా.
బాగుంది, నువ్వు కూడా టేస్ట్ చేయి, చాలా బాగుంది.
ఈ ముక్క కూడా నలిగిపోతుంది,
పీస్ కూడా అసలు మరీ గట్టిగా లేకుండా చాలా బాగుంది అనమాట.
బాగుంది. కొన్ని అయితే నవ్వలేక ఊసేయాల్సి వస్తుంది, బోన్ కూడా నలిగిపోతుంది.
అవును, బాగుందండి. అవును, హాఫ్ కేజీ నుండి ఆర్డర్స్ తీసుకుంటే తను, నేను నెంబర్ కింద డిస్ప్లే చేస్తాను, మీకు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ఇప్పుడు
బల్క్గా కూడా తను కొరియర్ చేస్తుంది. సో మీకు ఎంత కావాలంటే అంత ఆర్డర్ పెట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఆ పాప చాలా కష్టపడుతుందండి పాపం, నిజంగా అసలు రెస్ట్ తీసుకోదమ్మా.
అవును
అదొకటి మళ్ళీ అలుపు అనేది ఉండదండి ఆ పాపలో, ఎంత కష్టపడుద్దో మనిషి అలసిపోయినట్టుగా కూడా ఉండదు.
అవును అవును
మీ ముందుకు వస్తే బాగుండేదండి. తను బాగా మాట్లాడుద్ది.
అవును, తను కూడా బాగా మాట్లాడిద్ది. మేము రమ్మన్న తను అసలు రాలేదు వీడియోలోకి, ఇంకా మేము చేస్తున్నాం అనమాట. ఈ బిజినెస్ అయితే తనదండి. తన కాంటాక్ట్ నెంబర్ నేను కింద డిస్ప్లే చేస్తాను, మీకు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మటుకి కాంటాక్ట్ చేయండి.
ఇది మూతి అమ్మ, జాగ్రత్త, స్లోగా ఆయిల్ పడకుండా వేయి.
ఇది వచ్చేసి ప్రాన్.
ఒక్కటి కొంచెమే ఎక్కువ కలుస్తుంది. చూడు ఎంత అన్నం కలిసిందో.
ఇది ప్రాన్ పికిల్, మీడియం సైజ్ ప్రాన్.
చాలు చాలు. ఇంకొకటి నీకు పెడతా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అమ్మ, అది కూడా కలర్ అస్సలు మారదు కలరు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కలర్ అసలు చేంజ్ అవ్వదు అనమాట.
మీకు ఎప్పుడన్నా కొంచెం కొంచెంగా బయట పెట్టుకోవాలనుకుంటే కూడా అమ్మ గాజు బౌల్లో ఇలా, ప్లాస్టిక్ అసలు వాడొద్దండి, వాడొద్దని కూడా చెప్తున్నారు.
అవును, ప్లాస్టిక్ దాంట్లో కాకుండా గాజు దాంట్లో.
పచ్చళ్ళు ఒకటండి, ప్లాస్టిక్ దానిలో మనం ఏ పచ్చడి పెట్టినా వెంటనే కలర్ మారిపోద్ది.
అవును
గాజు వాటిలో అనుకో కొంచెం ఎక్కువ రోజులు, ఇప్పుడు బయట పెట్టిన వెంటనే కూడా వెంటనే అయిపోదు కదమ్మా.
అవును,
అంత గాజు బాటిల్లో పెట్టుకుంటే అయిపోయినప్పుడల్లా మళ్ళీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
మళ్ళీ తీసుకో,
మీకు 2 సంవత్సరాలైనా కలర్ మారదు.
కలర్ మారు. సో ఇది ప్రాన్ పికిల్,
ఇదిగోండి, ఇది చికెను. ఇదిగోండి ఈ సైజు అమ్మా, Medium size.
medium size.
నేనైతే ప్రాన్స్ ఇప్పుడు తింటమే, చికెన్ తిన్నాను కానీ ఇప్పుడు
టేస్ట్ ప్రాన్ కూడా బాగుంది, బాగుంది.
బాగుందా?
ప్రాన్ కూడా చాలా బాగుంది,
బాగుందమ్మా, బాగుంది
బాగుంది. ప్రాన్ పీస్ కూడా చాలా టేస్ట్ ఉంది.
బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. చెప్పమ్మా.
సో ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి, మీకు కూడా టేస్ట్ నచ్చిద్దని అనుకుంటున్నాను. సో మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
మీకు ఎంత కావాలో అంత అప్పటికప్పుడు తను చేసిస్తుంది పార్సల్.
అండ్ పార్సిల్ కూడా ఎలా చేయాలి ఏంటో కూడా తనతో క్లియర్గా మాట్లాడినా తను చెప్తుంది అనమాట.
అవును,
So all over India తిని కొరియర్ చేస్తుంది.
రెండు పచ్చళ్ళు బాగున్నాయండి.
బాగున్నాయి.
నాకు చికెన్ మట్టికి చాలా నచ్చింది, చికెన్ బాగా నచ్చింది. అలానే ప్రాన్స్ బాగాలేదనను, నాకు చికెన్ ఇష్టం కాబట్టి రెండు బాగున్నాయండి.
మీకు చికెన్ ఇష్టం కాబట్టి చికెన్. సో రెండు బాగున్నాయండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. సో మీకు నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాము. Thank you for watching.
మా ఆర్గాన్ మట్టికి మర్చిపోమాకండి.
అవును,
ఓసారి మీరు ఆర్డర్ పెట్టుకొని మీకు నచ్చితే కనుక ట్రై చేయండి.
ట్రై చేయండి.
సరే.
Thank you.